జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ కి ఇచ్చినటువంటి జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. జీవో నెంబర్ యాభై ఒకటి వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. కేబినెట్ ఆమోదాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలి. జీవో నెంబర్ యాభై ఒకటిని వెంటనే రద్దు చేయాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం. అదాని హైడ్రో పవర్ ప్లాంట్ వస్తే తరిమి కొడతాం.
అదాని హైడ్రో పవర్ ప్రాజెక్ట్కి అనుమతులు ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ యాభై ఒకటిని ఇచ్చింది. దీన్ని తక్షణం రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు దేవరాపల్లి మండల కేంద్రంలో జీవో నెంబర్ కాపీలు దగ్ధం చేయడం జరిగింది. ఈ ప్రాజెక్టు కనుక ఇక్కడ కట్టితే ఇక్కడ గిరిజనుల జీవితాలు సర్వనాశనం అవుతాయి. ఈ యొక్క గిరిజనుల ప్రాంతానికే కాదు, గిరిజనులకే కాదు, ఆ ప్రాజెక్ట్ రావటం వల్ల రైవాడ జలపాతం ఏదైతే ఉందో అది పూర్తిగా ఎండిపోతుంది. విశాఖపట్నంలో నగర వాళ్ళు ఎవరైతే ప్రజానీకం ఉన్నారో వాళ్ళు తాగడానికి నీరు ఉండదు, రైతుల ఆయకట్టు దెబ్బతింటుంది, వ్యవసాయం దెబ్బతింటుంది. ఇంతమంది లక్షల మంది ప్రజల యొక్క ఉసురు పోసుకొని ఈ ప్రభుత్వం ఈ అనుమతులు ఎందుకు ఇచ్చిందనే దాన్ని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. ఆదాని సేవలో కాదు, ప్రజల సేవలో మేము ఉంటాం, ప్రజలకే మేము అండగా ఉంటామని చెప్పి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన మరుక్షణం ఇప్పుడు మరలా ఈరోజు కార్పొరేట్లకి, ధనవంతులకు ఊడిగం చేసేటువంటి నిర్ణయాలు చేయటం అనేటువంటిది చాలా దుర్మార్గం. తక్షణం చంద్రబాబు నాయుడు ఈ యొక్క జీవో కాపీని రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మనందరికీ తెలుసు, గత రెండు సంవత్సరాల నుండి అదానికి సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో అవి ఈరోజు పెదకోట ఏరియాలోని తముటు ప్రాంతంలోని ఒకటి, అదేవిధంగా నగరంపాలెం దగ్గర ఒకటి, చింతలపూడి దగ్గర ఒకటి అదాని హైడ్రో పవర్ ప్లాంట్స్ అటువంటి ప్రభుత్వం నిర్మాణం చేపట్టాలని చెప్పేసి తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసింది. దీన్ని ఇప్పటి వరకు ఎదుర్కొని మనందరం కూడా వ్యతిరేకిస్తూ వచ్చాం. నగరంపాలెం దగ్గర ప్రభుత్వం ఇంకా అనుమతులు అటువంటివి ఇవ్వలేదు. కానీ అక్కడ పెదకోట సంబంధించినటువంటి తమ్ముడు కానీ, ఇక్కడ చింతలపూడి రైవాడకు సంబంధించిన శారదా నది పైన కానీ ఈరోజు అనుమతులు అటువంటివి ఇవ్వడం అటువంటిది జరిగింది. మొన్న గడిచినటువంటి ఇరవై నాలుగో తారీఖున అక్కడ క్యాబినెట్ ఆమోదంలోని ఈ హైడ్రో అదాని హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించినటువంటి అనుమతులు ఇస్తూ క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ముప్పయో తారీఖున ఈ గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో దాన్ని ఇంకా పెంచుతూ, అంటే పెదకోట ఏరియాలోని ఎనిమిది వందల మెగావాట్లకి ఇచ్చినటువంటి పద్దెనిమిది వందల మెగావాట్లకి దాన్ని పెంచుకోవచ్చు అని చెప్పేసి జీవో జారీ చేసింది. ఇక్కడ చింతలపూడి ఏదైతే ఉందో ఆ ఏరియాలోనే, ఇక్కడ చింతలపూడి ఏరియాలోని ఆరు వందలు ఉన్నదాన్ని తొమ్మిది వందల మెగావాట్లకి పెంచడం అనేటువంటి జరిగింది. ఈ రెండు కానీ జరిగితే అక్కడ రిజర్వేర్లు కడితే ఇక్కడ ఉన్నటువంటి రైవాడ పూర్తిగా ఈరోజు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి పరిస్థితి భవిష్యత్తులో ఉంటుంది. రైతాంగానికి తాగునీరు కానీ విశాఖపట్నంలో ఐదున్నర లక్షల మందికి సాగునీరు అనేటువంటిది వెళ్తుంది. ఈ రెండు కూడా పూర్తిగా నాశనం అయిపోతాయి. అక్కడ త్రాగునీరు ఉండదు, ఇక్కడ ఇక్కడ పేదలకి రైతాంగానికి సాగునీరు అనేటువంటిది ఉండదు. ఆ విధంగా పూర్తిగా నాశనం చేయడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం పూనుకుంది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకించి ఇప్పటికే గిరిజనులు, పేదల్ని, రైతుల్ని పోగేసి నిరసనలు అనేటువంటివి ఎక్కడికక్కడ తెలియజేయడం అటువంటిది జరుగుతూ ఉంది. అయినా కానీ ప్రభుత్వం దీన్ని వేనే వెంటనే విరమించుకొని జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేసి కేబినెట్ ఆమోదాన్ని వెనక్కి తీసుకోకపోతే మనం ప్రజా ఉద్యమాలు రైతాంగాన్ని పోగేసి మరింత ఉద్యమాలు అనేటువంటి చేయవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చేస్తామని చెప్పేసి స్పష్టం చేస్తూ మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజు నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ప్రభుత్వం పునఃపరిశీలన చేసుకొని ప్రజల మనోభావాల్ని, రైతాంగం మనోభావాలను అర్థం చేసుకొని, గిరిజనుల యొక్క చట్టాలని అన్ని కూడా అర్థం చేసుకొని వెంటనే జీవో నెంబర్ యాభై ఒకటిని రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ అవకాశాన్ని మీ అందరూ కూడా ధన్యవాదాలు. సెలవు. అనకాపల్లి జిల్లాలోని అదేవిధంగా అల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి ఏదైతే Adani hydro pumped storage power plants ఉన్నాయో ఈ పవర్ ప్లాంట్స్కి ముప్పయో తారీఖున ప్రభుత్వం జీవో అనేటువంటిది ఇచ్చింది. ఇరవై నాలుగో తారీఖున కేబినెట్ ఆమోదం అనేటువంటిది తెలపడం జరిగింది. గత ప్రభుత్వం ఏమో అక్కడ అదాని పెదకోట ఏరియాలోని తముటు ఆ ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్లాంట్స్ కోసం ఎనిమిది వందల మెగావాట్లకి ఇస్తే ఇప్పుడు పద్దెనిమిది మెగావాట్లు పెంచుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం జీవో జారీ చేసింది. అదేవిధంగా చింతలపూడి దగ్గర ఏదైతే ఆరు వందల మెగావాట్లకు ఉంటే మూడు వందల మెగావాట్లకి పెంచుకోవచ్చు అని చెప్పేసి జీవో జారీ చేయడం అటువంటి జరిగింది. ఈ జీవోలు అత్యంత దుర్మార్గమైనటువంటివి, గిరిజనులకి రైతులకి వ్యతిరేకమైనటువంటి జీవోలు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. జీవోలు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఏమో ఒక్క కన్నే రైతులకు పొడిచింది, గిరిజనులకు పొడిచేసింది. కానీ ఈ ప్రభుత్వం రెండు కళ్ళు పొడిచేసినటువంటి పరిస్థితి ఈరోజు తీసుకొచ్చింది. అందుకని ఈ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాలు ఏదైతే ఉన్నాయో ఈ విధానాలు తీవ్రమైన నష్టం కలిగితే రైవాడ ఈ రెండు ప్రాజెక్టులు కానీ కడితే విశాఖ ఐదున్నర లక్షల మందికి త్రాగునీరు కానీ ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఆరేడు మండలాలకు సాగునీరు కానీ తీవ్రమైనటువంటి విఘాతం కలుగుతుంది. రైవాడ ఉసురు తీసేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చింది. రైతాంగానికి తీవ్రమైన నష్టం తీసుకొస్తా ఉంది. అందుకని రైతులు మళ్ళీ పూర్వ పరిస్థితులకు వెళ్ళి మళ్ళీ ఇతర పంటలు పండించుకునే పరిస్థితి తప్ప సాగునీరు ఇచ్చి రైతాంగాన్ని ప్రోత్సహించి వరి, చెరుకు ఇతర పంటలకి పండించుకునే పరిస్థితికి ఈరోజు ప్రభుత్వం తీసుకురావట్లేదు. అందుకని రైవాడ రైతులందరూ కూడా ఐక్యమై ఏదైతే నీటి సంఘాలు అధ్యక్షులు ఉన్నారో, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు ఉన్నారో వాళ్ళందరూ ఐక్యమై రానున్న రోజుల్లో రైతాంగాన్ని ఉద్యమాల్లోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా తీసుకురాకపోతే గిరిజనులు రైతులు ఏకం కాకపోతే తీవ్రమైన నష్టం జరుగుతుంది. ఈ ప్రభుత్వం రైవాడను పూర్తిగా తాకట్టు పెట్టేసింది, అదానీకి ఈరోజు పూర్తిగా ఊడికం చేస్తుంది. అందుకని ప్రభుత్వం వెంటనే ఈ అదాని ఇచ్చినటువంటి ఏదైతే ఆ జీవోలు ఉన్నాయో ఆ జీవోలు పూర్తిగా ప్రభుత్వం ఇచ్చిన జీవోలు రద్దు చేయాలని చెప్పేసి, క్యాబినెట్ ఆమోదాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి దేవరాపల్లిలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలోనే ఓ పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున ఆందోళన చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వెంటనే పరిగణలో తీసుకొని ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.